Hi friends, welcome back to our channel Sanvi vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం అనమాట. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగానైతే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు అయితే నేనైతే ఇవి అయితే అన్నీ క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే 29కి సండే రోజు శాండీది అయితే బర్త్డే ఉందన్నమాట. ఇంకా అందుకు ఈరోజు అయితే పని మొదలు పెడదామని చూస్తున్నా. ఇంకా వీళ్ళని కింద అక్కడ పెట్టి ఆడుకోమని చెప్తున్నా. కింద అక్కడ వేసిన అనమాట, కూర్చుంటారేమో. ఇంకా శాన్వి కూడా ఏ విధంగా ఉంటుందో తెలియదు. దగ్గొచ్చిందా? వీళ్ళని అక్కడైతే వేసి నేనైతే పని అయితే స్టార్ట్ పెట్టేసేయాలి. ఇంకా చూస్తూ ఉండండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఏమో ఇవి ఎప్పటిప్పటియో ఏమి ఇంకా సామాన్లు అయితే ఇవి అన్నీ ఎప్పుడు. మమ్మీ ఆగు నాన్న. ఇవన్నీ ఇంక ఇగో డబ్బాలు అయితే లేక ఇగో ఇట్లా పెట్టి పెట్టినండి. అక్కడ నుండి రూము చేంజ్ చేసేటప్పుడు డబ్బాలన్నీ నేను ఏం చేసిన అంటే అన్నీ మంచిగా నీట్గా తోమేసి ఒక సంచిలో వేసి పెట్టిన అనమాట. ఇక నాకు అప్పుడు శాన్వి పుట్టింది కదా, నేను ఇక్కడికి రూమ్ చేంజ్ అయినప్పుడు కరెక్ట్ ఆమె 5 డేస్ ఉన్నప్పుడు అయితే ఈ ఇంట్లోకి వచ్చినాం అనమాట మేము. ఇంకా అప్పుడు ఏవి తింటావు? ఇది రవ్వ, ఇది తింటావా? వండిన తర్వాత తినాలి. ఇదా? ఇది అయిపోయిందిరా తేనె. తీసుకో, ఉంటే తిని. ఇక్కడికి శాన్వి అయితే 5 డేస్ ఉన్నప్పుడు అయితే ఇంట్లోకైతే మేము షిఫ్ట్ అయినాం అనమాట రూము. ఇంకా అప్పుడు నాకు ఈమె ఉన్నది అనేసి అయితే నేను ఏ పనులు చేయలే. అక్క వాళ్ళే అనమాట. ఇక్కడ ఊర్లో ఒక అక్క ఉంటుంది కదా మా ఇంటి పక్కనే, ఆ అక్క తర్వాత మా చిన్నక్క ఇంకిద్దరు కలిపి అయితే ఈ సామాన్లు అయితే తొందర తొందర సదిరేసిర్రు. నేను అక్కడ ఏం చేసిన అంటే శాన్వి కడుపులో ఉన్నప్పుడే మళ్ళీ ఊరికే తోమడానికి ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి నేనైతే డబ్బాలన్నీ మంచి మంచి డబ్బాలన్నీ నీట్గా కడిగేసి తోమేసి ఒక సంచిలో వేసి పెడితే అక్క వాళ్ళకి తెలియదు కదా రూమ్ షిఫ్ట్ అయ్యేటప్పుడు నేనేమేం సదరలేను, అది వేస్ట్దేమో సంచి ఏదో ఏందో ఏమో అనేసి అవైతే పడేసేసారు అనమాట. అందుకే ఇంకా డబ్బాలు కూడా లేవన్నమాట ఇంట్లో. ఇక ఇవి ఉన్నాయి కొన్నిట్లలోనే యూజ్ చేస్తున్నాం. ఇవి చాలా అంటే చాలా రోజులు అయింది. వీడికి వచ్చినప్పటి నుండి అయితే అసలు ఇంకా తోమనే లేనమాట. అప్పుడే అక్క వాళ్ళే ఇంకా వచ్చి వాళ్ళే సెట్ చేసిర్రు అంత సామాను సెట్ చేసేసేసి వెళ్ళిపోయారు అనమాట. ఇంకా నేనైతే ఏమి చదువుకోలే అప్పుడు శాన్వి ఉన్నదని. ఇక ఇప్పుడైతే వాళ్ళని అయితే అక్కడ కూర్చోబెట్టిన, మరి చూడాలి ఎట్లుంటారో ఏమో తెలియదు. రాగి పిండి ఇంక డబ్బాలు ఇవి అయితే చూడండి, ఇక్కడ అక్కడ దుమ్ము పట్టిపోయినాయి. చేసుకోవాలంటే ఎవరైనా పట్టుకోవాలి కదా పిల్లలని, ఎవరు లేరు అనేసి ఇన్ని రోజులు అయితే ఆగిన. ఇంక ఈరోజు ఏదైతే ఏంది మెల్లగా స్టార్ట్ చేస్తా అన్నట్టయితే స్టార్ట్ చేస్తున్నా. మమ్మీ ఆడ కూర్చోపో. ఇగో చూడండి వచ్చేసింది. ఇదిగో ఇక్కడికి వచ్చేసి ఆడుతుందామె. ఇగో వద్దు, అది దియ్యకి గట్ట తీసుకో. ఎట్లయిపోయినాయి సామాన్లు. ఇంకైతే ఇది ఎట్లుంది చూడండి, ఇటు ఈ కర్రతోనైతే దులిపేస్తున్నా. ఇంకా మా ఆయన్ని అయితే వచ్చినప్పుడు చెప్పొచ్చు ఆయనకు, కానీ ఒక రోజు రెండు రోజులు వస్తాడు వెళ్ళిపోతాడు. ఇంకా నాకే ఎందుకులే పాపం, ఆయన వచ్చేది ఒక రోజు రెండు రోజులు, ఎప్పుడో నెలకు ఒక రోజు, ఎందుకు ఇవన్నీ పనులు చెప్పడం అన్నట్టు చెప్పాలనిపించదు అనమాట. ఇంకా 2 మంత్స్ అయితే ఇంకా ఆయనది కంప్లీట్ అయిపోతే అప్పుడు ఇంకా ఆయన్నే చేస్తాడనమాట. ఇంకైతే ఫస్ట్ అయితే ఇక్కడ న్యూస్ పేపర్స్ అయితే వేసుకొని పెట్టేసేస్తా. తర్వాత ఇక సామాన్లన్నీ తోమి కొద్దిసేపు ఎండకు పెట్టి తర్వాత నీట్గా పెట్టేసేస్తాను అనమాట. ఇంకా మమ్మీ అన్న దగ్గరికి వెళ్ళి ఆడుకో అమ్మా, పడిపోతావు పడిపోతావు. ఏడుపు స్టార్ట్. ఇక కొంచెం సేపు ఉండి పేపర్స్ వేస్తావు. ఇప్పుడైతే అన్ని సెల్ఫ్లలో అయితే తీసైతే ఇక్కడ పెట్టేసినాయి. ఇప్పుడు ఇవన్నీ నీట్గా తోముకుంటూ అయితే పెట్టేయాలి. ఇంకా 2 సెల్ఫ్లలో అయితే ఉన్నాయి అన్నమాట తీసేటివి. ఇంక ఈ సామాన్లన్నీ నీట్గా తోమేసుకోవాలి. ఇప్పుడు సామాన్లు అయితే ఇక్కడ పెట్టేసిన.
కడిగేసి ఇక్కడ పెట్టిన. ఇంకా శాండీకి అయితే ఫీవర్ అనమాట, పాపం పడుకున్నాడు. ఇప్పుడే సిరప్స్ పోసేసిన. ఇక శాన్వి అయితే ఆడుతున్నది. ఇక ఇక్కడనైతే రైస్ పెట్టేసేసిన. ఇంకా అవి సామాన్లు అయితే బయట తోమేసిన. ఇంకా ఈ డబ్బాలు అయితే ఇక్కడ తోమేసేస్తా తొందర తొందరగా. ఇంకా అయితే ఇవైతే ఇప్పుడైతే తోమేస్తున్నా అనమాట. అవైతే బయట పెట్టేసేసిన కదా, ఇవి ఇక్కడ తోమేసేస్తున్నా. రైస్ అయితే అయిపోతుంది. ఫైనల్గానైతే ఇల్లు అయితే అయిపోయిందనమాట. ఇంకా ఇది కూడా మాప్ పెట్టేసేసిన చూడండి. అన్నీ తోమేసేసి ఇంక ఇక సామాన్లు అయితే అన్నీ పెట్టేసేసిన. ఇంకా డబ్బాలు కూడా. ఇంకా శాన్వి అయితే ఇక్కడ ఆడుతున్నది, శాండీ అయితే ఇక్కడ ఆడుతున్నాడు. ఇంతేనండి. మీకు కనుక వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.